సమస్యకు భయపడి ఆత్మహత్య చేసుకుంటే ప్రపంచంలో సగం మంది ఉండరు.
నేనేం చేస్తాను మావయ్య? నాకు ఎవరు సహాయం చేస్తారు మావయ్య?
ఈ సమయంలో నీకు సహాయం చేయడానికి ఒకే ఒక్కరే ఉన్నారు.
ఎవరు మావయ్య ఆయన?
ఆయనే యెహోవాగు యేసుక్రీస్తు. హలో
మావయ్య, నేను వసీకరణ్ మాట్లాడుతున్నా.
రేయ్, ఎందుకురా ఏడుస్తున్నావు? చెప్పరా, చెప్పు.
చెప్తాను మావయ్య, చెప్తాను. సార్,
ఎవరు సార్ మీరు?
నా పేరు వసీకరణ్, ఇంటర్వ్యూ కోసం వచ్చాను.
మేనేజర్ గారు మీకోసమే ఎదురు చూస్తున్నారు, లోపలికి వెళ్ళండి sir.
Thank you sir. Sir, good morning sir.
Mister Vaseegaran, please be seated.
Yes sir, thank you sir. Sir, my file.
Mister Vaseegaran, మూడు సంవత్సరాలు ఇంజనీరింగ్ కాలేజీలో బాగానే చదువుకున్నారు. తర్వాత కరోనా టైంలో ఆన్లైన్లో జరిగిన పరీక్షలో కూడా మంచి మార్కులే సంపాదించారు. మీరు బాగా డబ్బు గల ఫ్యామిలీయా?
లేదు సార్, బాగా కష్టపడే ఫ్యామిలీ సార్, కానీ శ్రద్ధగా చదువుకున్నాను.
Very good. ఖచ్చితంగా మీకు ఉద్యోగం ఇవ్వాలి.
Thank you sir.
Hello, అవును సార్. అలాగా, Okay sir.
Sir,
corona టైంలో ఆన్లైన్లో పరీక్ష రాసి పాస్ అయిన వారిని పనికి తీసుకోవద్దని ఇప్పుడే మా బాస్ ఫోన్ చేసి చెప్పారు.
ఏంటి సార్ ఈ అన్యాయం?
నేను కారణమేంటో అడిగాను, ఫోన్ పెట్టరా అన్నారు. నన్ను ఏం చేయమంటారు వసీకరణ్?
సార్, కరోనా టైంలో పాస్ అయిన వాళ్ళందరినీ ఉద్యోగానికి తీసుకుంటే అందరికీ కరోనా వచ్చేస్తుందని మీ బాస్ అనుకుంటున్నారా ఏంటి సార్? సార్, మీ బాస్ నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను.
అలాగంతా ఇవ్వకూడదు, దయచేసి మీరు వెళ్ళిపోండి.
ఎలా సార్ వెళ్ళమంటారు? అర్హత ఉన్న నన్ను మీ బాస్ అవమానిస్తున్నారు. అతను తల వంచుకునేలాగా నాలుగు ప్రశ్నలు అతను అడగాలి. నెంబర్ ఇవ్వండి సార్.
మిస్టర్ వసీకరణ్, ఎక్కువ మాట్లాడుతున్నారు. I said get out.
Sir,
I say you get out.
Sir.
వెళ్ళండి ఇక్కడి నుంచి.
నమస్కారం బాబు.
నమస్కారం. ఎవరు మీరు?
భలే అడిగారు. పేరు వనంగాముడి, ఊరు వాళయడి, నేను చదువుకున్నది పిహెచ్డి.
విషయం ఏంటి సార్?
ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మంచి మార్కులు సంపాదించి ఈ కంపెనీకి ఉద్యోగానికి వచ్చారు.
అవును సార్.
ఖచ్చితంగా మీరు తీసుకున్న మార్కులకి ఈ ఉద్యోగం మీకే ఇవ్వాలని ఆ మేనేజర్ చెప్పుంటాడే. ఆ టైంలో ఒక ఫోన్ వచ్చుంటుందే.
Yes sir.
మీరు నాలుగో సంవత్సరం చదివేటప్పుడు మీకు కరోనా వచ్చేసింది. అందువల్ల ఆన్లైన్లో పరీక్ష రాసి మంచి మార్కులు మీరు సంపాదించారు. ఇప్పుడు ఆ మేనేజర్ ఏం చెప్పుంటాడంటే, ఆన్లైన్లో పరీక్షలు రాసి పాస్ అయిన వాళ్ళని ఉద్యోగానికి తీసుకోకూడదని ఫోన్లో మా బాస్ చెప్పాడని సారీ సార్ అని చెప్పుంటాడు. అంతే కదా?
ఇదంతా మీకెలా తెలుసు?
ఆ అది అడగండి. <laughs> మీలాగా ఇంతకు ముందు వచ్చిన ఎనిమిది మందికి ఇదే పరిస్థితి ఏర్పడిందండి.
అలాగా?
అవును. మాటల్లోనే మీరు డబ్బు గలవారా అని అడుగుంటాడే, కష్టపడే ఫ్యామిలీ అని అడుగుంటాడు కదా. మీరు కానీ డబ్బు గల కుటుంబం అయితే ఐదు లక్షలు ఎమ్మని చెప్పి అడిగేవాడు ఆ ఫ్రాడ్ మేనేజర్. పాపం. సరే అది వదిలేయండి సార్, నాకు ఒక యాభై వేలు ఇవ్వండి. వచ్చే వారమే మీరు అనుకున్న కంపెనీ నుంచి మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చేస్తుంది. ఏమంటారు? ఏంటి సార్ ఆలోచిస్తున్నారు? నేను ఇది సమాజ సేవగా చేస్తున్నాను సార్. మీరు ఇచ్చే యాభై వేలని అనాథ ఆశ్రమానికి అలాగే ఇచ్చేస్తాను సార్. అందుకే నాకు రోటరీ క్లబ్ నుంచి ఐదు సార్లు సమాజ సేవకుడు బిరుదు కూడా ఇచ్చారంటే నమ్మండి. పోయిన వారం టాటా కంపెనీలో ముగ్గురికి నేను ఉద్యోగాలు ఇప్పించాను.
మీ మీద నాకు నమ్మకం వచ్చింది సార్.
చాలా సంతోషం.
కానీ డబ్బుకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా అమ్మ మెడలో రెండు కాసులు చైన్ ఉంది.
అలాగా అయితే ఆ చైన్ తీసుకురండి, బ్యాంకుకి వెళ్ళండి, తాకట్టు పెట్టండి, రేపు తీసుకురండి. ఆ డబ్బుని రేపు నాకు ఇక్కడే మీరు తీసుకొచ్చిస్తున్నారు. అపాయింట్మెంట్ ఆర్డర్ని ఒక్క వారంలో మీకు ఇస్తాను సార్.
ఓకే సార్, అయితే రేపు డబ్బుతో వస్తాను.
Thank you sir, thank you.
Thank you, thank you.
ఒరే వనంగాముడి, రేపు నీకు యాభై వేలు వస్తున్నాయిరా. ఇక జాలీలో జిమ్కానా.
పది రోజులైపోయింది. ఈ వనంగాముడికి ఫోన్ చేస్తే ఈ నెంబర్ పనిచేయట్లేదని వస్తుంది. అన్యాయంగా యాభై వేలు పట్టుకుపోయాడే.
ఏమయ్యా వసీగరా, నీకు ఒక కొరియర్ వచ్చిందయ్యా, వచ్చి తీసుకో. ఇందులో ఒక సంతకం పెట్టు. ఇదిగో. సరే వస్తానే.
మిస్టర్ వసీకరణ్ గారు, మా బ్యాంకులో మీరు తీసుకున్న స్టడీ లోన్ని వచ్చే పదిహేనో తారీఖు లోపు కట్టాలి. లేదంటే వెంటనే యాక్షన్ తీసుకుంటాం. <laughs> అయ్యో, ఇదేం పరీక్షరా బాబు, నేనేం చేస్తాను? అయ్యో, ఎటువంటి పరిస్థితుల్లో నన్ను ఎలా బ్రతకమంటావు మావయ్య? నేను ఆత్మహత్య చేసుకుంటాను.
ఆపరా, చేతకాని వాళ్లే ఇలా మాట్లాడతారు. సమస్యకు భయపడి ఆత్మహత్య చేసుకుంటే ప్రపంచంలో సగం మంది ఉండరు.
నేనేం చేస్తాను మావయ్య? నాకు ఎవరు సహాయం చేస్తారు మావయ్య?
ఈ సమయంలో నీకు సహాయం చేయడానికి ఒకే ఒక్కరే ఉన్నారు.
ఎవరు మావయ్య ఆయన?
ఆయనే యెహోవాగు యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు
అవునరా, దరిద్రులు మొరపెట్టగా దీనులను నిరాధారులను ఆయన విడిపించును. ఆయనే దేవుడ్రా.
మావయ్య?
అవునరా, ఆ దేవుడి దగ్గర నీ పరిస్థితిని చెప్పుకొని విశ్వాసంతో సంపూర్ణ మనస్సుతో నాకు సహాయం చేయండి అని కన్నీటితో మొరపెట్టుకొని ఏడవరా. కన్నీటిని చూచి చేతిని పట్టుకొని కనికరముతో సహాయం చేస్తారు.
సరే మావయ్య, సరే, మీరు చెప్పినట్టుగానే ఖచ్చితంగా నేను చేస్తాను మావయ్య.
యెహోవా ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తారా. ఒరే వసీగరా,
అరే శేఖర్ అన్నయ్య, ఇంకో టీ వేయండి. కూర్చోరా. ఎలా ఉన్నావురా?
బావున్నాన్రా, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నానురా.
అవును, ఉద్యోగం దొరికిందా?
దొరికిందిరా, ఎంఆర్ఎఫ్ కంపెనీలో మంచి ఉద్యోగంలో ఉన్నాను.
ఎవరు ఉద్యోగం ఇప్పించింది?
యెహోవాగు యేసుక్రీస్తు.